ఇది వంకాయ ఆలు టొమాటో బఠానీ కర్రీ అండి. ఈ 4 కాంబినేషన్లో మనము ఇలా కర్రీ చేసుకున్నాము. చాలా టేస్ట్ ఉంటుంది కర్రీ. ఇది రైస్లో అయినా తినవచ్చు, చపాతీలో అయినా తినవచ్చు, రోటీస్లో కూడా తినవచ్చు. మీకు నచ్చితే మీరు కూడా ట్రై చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ బాక్స్లో కామెంట్స్ పెట్టండి. ఈ కర్రీ తయారు చేసుకోబోయే విధానము చూద్దాం. హాయ్, నమస్తే అండి. వంకాయ ఆలు టొమాటో బఠానీ మిక్సింగ్ కర్రీ అండి. ఫంక్షన్ స్టైల్లో చేసినట్టుగా చేస్తున్నాను. దానికి కావాల్సిన పదార్థాలు చూద్దాము. వంకాయలు పావు కిలో, బఠానీ పావు కప్పు, 1 కప్పు ఆలు, పచ్చిమిర్చి 2, కరివేపాకు కొంచెము, పోపు గింజలు జీలకర్ర, ఆవాలు, శనగపప్పు, తగినంత ఉప్పు, 1 టేబుల్ స్పూన్ కారము, ఆనియన్ 1, పసుపు కొంచెం, టమాటో 1 కప్పు, అల్లం ఎల్లిపాయ పేస్టు కొంచెం. చేసుకోబోయే విధానము చూద్దాము. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని ఒక పాన్ పెట్టుకుందాము. పాన్లో నేను ఇక్కడ ఆయిల్ కూడా వేసాను కదా. ఈ ఆయిల్లో ఫస్ట్ ఆనియన్ వేద్దాము. ఆనియన్ కొంచెం లైట్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు మంచిగా ఇలాగా కలియ పెడుతూ ఉందాము. పసుపు ఫస్ట్ ఎందుకే వేసానంటే కర్రీ మంచి కలర్ వస్తుందండి, అందుకని ఆయిల్లో వేసాను పసుపు. చాలా బాగుంటుంది. కొంచెం మగ్గనిద్దాము ఉల్లిగడ్డ. కొంచెం ఆనియను మగ్గినట్టు అయినాయి కదా, ఇప్పుడు పోపు గింజలు వేద్దాం. ముందుగానే పోపు గింజలు వేస్తే మాడిపోతాయండి, అందుకని చెప్పేసి అని పోపు గింజల తర్వాత వేస్తే ఉల్లిగడ్డ పోపు గింజలు ఈక్వల్గా మగ్గుతాయి మంచిగా. ఇప్పుడు ఈ కరివేపాకు కూడా వేద్దాం. వేసి కొంచెం ఇలాగా కలియపెట్టినట్టుగా చేసి ఈ ఆలుగడ్డ పీసెస్ కట్ చేసుకున్నాం కదా, ఇవి వేద్దాం ఫస్ట్. ఎందుకంటే ఆలుగడ్డ ఉడికేసరికి కొంచెం టైం పడుతుంది కదా. ఈ ఆలుగడ్డ వేసేసి మంచిగా ఇలాగ కలియపెట్టి ఒక 2 మినిట్స్ మూత పెట్టేసి ఉడకనిద్దాము. ఇప్పుడు ఒకసారి మూత తీసి చూద్దాము. వావ్, కొంచెం లైట్గా మగ్గినట్టు అయినాయి కదా.
ఇప్పుడు ఈ బఠానీ కూడా వేసేద్దాము. వేసి మళ్ళీ కలియ పెట్టుకున్నాక మళ్ళీ ఒక 2 మినిట్స్ బఠానీ కూడా మగ్గే వరకు మూత పెట్టుకుందాము. అంతవరకు ఈ వంకాయలని కట్ చేసుకుందాం వాటర్లో. ఇప్పుడు ఒకసారి మళ్ళీ మూత తీసి చూద్దాము. చూడండి ఎంత మంచిగా మగ్గిపోయినాయో. ఇప్పుడు మనము వంకాయలు వేద్దాము. ఇవి కట్ చేసి పెట్టుకున్నాం కదా మంచిగా, ఈ వంకాయలు వేద్దాం. కర్రీ రైస్లోకి చాలా బాగుంటుందండి. అలాగే చపాతీలో కూడా తినవచ్చు, రోటీస్లో కూడా తినవచ్చు, చాలా బాగుంటుంది. బగార్ రైస్ ఎప్పుడన్నా చేసుకుంటాం కదా, ఆ బగార్ రైస్లో కూడా చాలా బాగుంటుంది. ఇలా కలిపి పెట్టేసాం కదా, మళ్ళీ ఒక 2 మినిట్స్ మూత పెట్టుకొని మగ్గనిద్దాము. ఇప్పుడు ఒకసారి మళ్ళీ మూత తీసి చూద్దాము. చూడండి వంకాయలు కూడా కొంచెం లైట్గా మగ్గినాయి కదా. ఇప్పుడు అల్లం వెల్లిపాయ పేస్టు, టమాటోస్, అలాగే సాల్టు, కారం ఇవి కూడా వేసేసి మొత్తం కలియపెడదాము. కారం ముందుగానే వేస్తే మంచిగా ముక్కలకి బట్టి కర్రీ కూడా చాలా మంచి టేస్ట్ వస్తుందండి. అందుకని ఇప్పుడే వేసేసాను నేను. ఇలా కలియపెట్టాము కదా, మళ్ళీ మూత పెట్టేసి ఒక 5 మినిట్స్ మంచిగా ఉడకనిద్దాము. ఇప్పుడు ఒకసారి మళ్ళీ మూత తీసి చూద్దాము. వావ్, కొంచెం మనకి కర్రీ గ్రేవీ లాగా కూడా కావాలి కదా, కొన్ని వాటర్ వేస్తాము. వాటర్ వేసి కలియపెట్టినట్టు చేసి మళ్ళీ మూత పెట్టేసి మంచిగా ఒక 5 మినిట్స్ ఉడకనిద్దాము. ఈ వంకాయ, టమాటో, ఆలుగడ్డ, బఠానీ మంచిగా కొంచెం సాఫ్ట్ అయ్యి కూర మంచి గుజ్జు గుజ్జుగా మంచిగా వస్తుంది. అలాగే టేస్ట్ కూడా సూపర్గా ఉంటుంది. ఇప్పుడు మూత పెట్టేసి మళ్ళీ ఒక 5 మినిట్స్ ఉడకనిద్దాం. ఇప్పుడు ఒకసారి మూత తీసి చూద్దాం. వావ్, చూడండి ఎంత మంచిగా అయిపోయిందో, గుజ్జు గుజ్జుగా కర్రీ సూపర్గా అయిపోయింది.
ఇంకా ఎక్కువ ఇలా కలియబెట్టొద్దండి, మొత్తం మళ్ళీ పచ్చడి పచ్చడిలాగా అయిపోతుంది. ఇంతేనండి. స్టవ్ ఆఫ్ చేసేసుకొని కొత్తిమీర గార్నిష్ చేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకోవటమే. వంకాయ ఆలు టొమాటో బఠానీ కర్రీ అండి కాంబినేషన్లో చాలా బాగుంటుంది. ఇది రోటీస్లో, చపాతీలో, రైస్లో కూడా తినవచ్చు. చాలా సూపర్గా ఉంటుందండి కర్రీ. మీకు నచ్చితే మీరు కూడా ట్రై చేయండి. అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ బాక్స్లో కామెంట్స్ పెట్టండి. Thank you.